అంత గొప్పగా చెయ్యాలి. అంత గొప్పగా చెయ్యాలంటే చక్కగా శ్రావణ శుక్రవారం వస్తోంది అంటే లక్ష్మీవారం నాడు మధ్యాహ్నమే మామిడి మండలు తెచ్చుకుని తోరణాలు కట్టుకుని, అయిన దానికి కాని దానికి పనివాడు పనిపిల్ల తోరణాలు కట్టక్కర్లేదు, ఇంట్లో వాళ్ళు కట్టుకోవచ్చు తోరణం. ఓ తోరణం కట్టుకుని అదంతా కూడా వ్రతంలో అంతర్భాగం. నీ గుమ్మానికి అన్ని గుమ్మాలకి చక్కగా మామిడి తోరణాలు కట్టుకుని, శ్రావణ మాసంలో ఎక్కడ మామిడి పువ్వు మామిడికాయ ఉండదు. ఎక్కడికెళ్ళి మామిడి చెట్టుకి నాలుగు మండలు కోసుకుంటారన్నా ఎవరు ఏమనరు. తెచ్చుకుని ఆకులు కట్టుకోవడం ఎందుకు? ఏ నాలుగు కొమ్మలు నువ్వు వెళ్ళి తెచ్చుకోలేవు? తెచ్చుకుని చక్కగా తోరణం కట్టుకుని ఇంటికి లక్ష్మీప్రదంగా గడపలన్నిటికీ కూడా పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని, అది వ్రతమస్తి మనోహరం. ఏవేవి లక్ష్మీ స్థానములో ఆ లక్ష్మీ స్థానములన్నీ కూడా అలంకృతము కావాలి. అసలు లక్ష్మీదేవి పరవశించిపోవాలి ఆ ఇంటి ఉత్సాహానికి. అదంతా కూడా ప్రకటనమయ్యేది పూజలో. అసలు ఇన్నాళ్ళు వరలక్ష్మీ వ్రతం చేసిన ఫలితం ఏమిటో తెలుసా? నువ్వు ఒక శ్రావణ శుక్రవారం నాడు శ్రావణ పట్టి పట్టుకుని వెళ్ళి కోడలికి ఇస్తావు. ఇచ్చి కోడలతో వరలక్ష్మీ వ్రతం చేయిస్తావు పెద్దరికతో. అప్పుడు కూడా పక్కన కూర్చుని చేసుకుంటుంది అత్తగారు. చేసుకుంటే పౌత్ర ప్రవర్ధనం, ఆ తర్వాత కొడుక్కి కొడుకు పుడతాడు, మనవణ్ణి చూస్తావు, తర్వాత ముని మనవణ్ణి చూస్తావు. ఇన్ని ఇవ్వగలిగినది ఏదో తెలుసు, అదే వరలక్ష్మీ వ్రతం నామ వ్రతమస్తి మనోహరం. వరలక్ష్మీ వ్రతం అనబడేటటువంటి ఈ వ్రతం ఉన్నదే, ఇది పరమ మనోహరమైనటువంటి వ్రతం. అసలు ఆ వ్రతం వస్తోంది అంటే ఆ వ్రతం చెయ్యడానికి ముందు నుంచి పూర్వాంగం అంటే శుక్రవారం నాడు వ్రతం చేసుకోవాలి అంటే గురువారం నుంచి చేసే పనులన్నీ ఎంత సంతోషదాయకంగా ఉంటాయో తెలుసా? కాబట్టి అటువంటి వ్రతాన్ని జన్మ హక్కు కాబట్టి సువాసినులకి పరమ సంతోషంగా, మన దగ్గర ఎంత లేదన్న దానితో సంబంధం లేదు, పరమ సంతోషంగా ఆ వ్రతాన్ని చేసుకుంటారు.